ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడి యొక్క మార్పు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచ గ్రహం అయినటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దాని వలన రవికి నీచభంగా రాజయోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచపడ్డ గ్రహంతో కలిసి ఉంది ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తే ఒక్కొక్క లగ్నము రాశి గురించి ఉంచుతుంది మకరం వారికి గనక చూసుకున్నట్లయితే పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు మీకు అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు దాని తర్వాత మీకు దశమ స్థానంలో రవిని నీచబంగా రాజయోగం చేస్తున్నాడు కాబట్టి మొట్టమొదటిగా నవం అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆరోగ్య విషయంలోని అలాగే లాంగ్ జర్నీ చేసేటప్పుడు సంతాన సంబంధించిన విషయం ఎందుకంటే పంచమాధిపతి నీచ కాబట్టి సంతాన సంబంధించిన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉద్యోగపరంగా ఉన్న ప్రదేశంలో కాకుండా వేరే ప్రదేశాలలో వెతుక్కున్నట్లయితే కొంతవరకు బాగుంటుంది కాకపోతే కాస్త లాంగ్ జర్నీ సరి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్తాం కదా అందులో ముఖ్యంగా బై రోడ్ వాహనం మీద ఉండేటప్పుడు కూడా కొంత జాగ్రత్త వహించాలి కాకపోతే ఇక్కడ మీకు ఎప్పుడైతే శుక్రగ్రహం మీకు దశమ స్థానంలో అష్టమాధిపతి అయినటువంటి రవికి దశమ స్థానంలో నీచమంగా రాజయోగాన్ని ఇస్తున్నందుకు ఏదైనా రీసెర్చ్ ద్వారా మీరు సక్సెస్ సాగి సాధించడం ద్వారా కూడా మీకు ఉద్యోగ అవకాశాలు పెరగడము అలాగే ఎప్పటి నుంచి చూడండి పిహెచ్డీ చేద్దాం అనుకుంటున్నానండి ఏంటో అవ్వట్లేదు పలనా దాని మీద నేను చేద్దామనుకున్నాను అది ఎందుకో నాకు అవకాశం దొరకట్లేదు అని ఇబ్బంది పడేటువంటి వారికి అష్టమాధిపతైన రవికి ఎప్పుడైనా నీచమంగా రాజయోగాన్ని ఇస్తున్నాడో దశమంలో అవి చేయడం ద్వారా మరింత ఎక్కువ అవకాశాలు వస్తాయి ఎప్పటి నుంచి నవంబర్ రెండు నుంచి ఒక ఇరవై ఇరవై రోజుల పాటు అయితే ఇక్కడ మీకు భాగ్యస్థానంలో శుక్రుడు నీచంలో ఉన్నాడు కాబట్టి వీలైనంత మట్టుకు మీరు మీకు దగ్గరలో ఏదైనా అమ్మవారి ఆలయం ఉన్నట్లయితే రెగ్యులర్గా వెళ్తూ ఉండండి దాని ద్వారా చాలా మట్టుకు క్లియర్ అవుతుంది రెండవది ఏంటంటే ఈ యొక్క శుక్రుడు తొమ్మిదిలో ఉన్నది బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు మీ కార్డు ఎక్కడైనా వాడేటప్పుడు ప్రధానంగా చో మనం ఎవరికో కార్డు ఇచ్చేసి తీసుకురామంటాము ఇలా చూస్తే అవతల వాళ్ళు మంచి వాళ్ళు అయితే పర్లేదు కానీ దాని ఫొటోస్ తీసి దాని కోడింగ్ కనుక మీరు చూసుకునే వాళ్ళు చూసుకున్నట్లయితే ఆ నెంబర్ ద్వారా కూడా కొంచెం ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి తండ్రి గారితో మనీ మ్యాటర్స్ విషయంలో కూడా కొంత తండ్రి గురువులు వర్ష వాళ్ళతో కొంత చూపిస్తుంది ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క లలిత నామాలు నిత్యము చేస్తూ ఉండండి అన్ని విధాలా బాగుంటుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు ఉచ్చస్థానంలో ఉన్నాడు నీచస్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో అనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతుతో కలిసి ఉండడము పాప కర్తర్లో ఉండడము స్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకడవుతారు కాబట్టి కుజుడిని తీసుకుంటాము అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్నీ కలిసి రావడము బాగోపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని సుఖవ్యాధులు రావడం లాంటివి ఇస్తూ ఉంటుంది అయితే ఎవరి జాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగోనప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడం అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతు పూజుడు మధ్యలో అప్పుడు కేతు పూజ అంటే మంగళుడికి కేతువుకి కందులు ఉలవలు దానం కావడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటాను అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకున్నాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటాలంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం మీకు వచ్చి తప్పు లేదు కానీ అయితే షుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇప్పుడు ఎక్కువగా గోసేవ చేయడము స్త్రీమాత్రై అనే మంత్రం చేసుకుని మేము ఎక్కువగా చేస్తుంటాము అప్పుడు ఏమవుద్ది అంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది చాలా మంచి చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అయిందంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేసేస్తుండడం అది స్త్రీశాపం అనేది జరుగుతుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకుని ఏదో ఒక యాక్సిడెంట్ సుఖవ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రయారకులు గుర్తుపెట్టుకోవడం అంటే అదే అదేవిధంగా మూడవది ఏంటంటే పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వరజ సేవితాయన మహానే మాత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్తిని అయిన మహానే మాత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటితో కూడా చేర్చి తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటంటే లాజిక్ ఏమిటంటే అంటే శుక్రుడు పన్నెండో స్థానంలో బాగా యోగిస్తాడు సౌఖ్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా సౌఖ్యం అనుభవిస్తున్నాడు అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని సౌఖ్యం సంబంధించిన విషయాల్లోని వివాహ జీవితకు సంబంధించిన విషయంలోనే ఇస్తుంది కాబట్టి ఈ శుక్రుడి విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాగాలేడనప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకో దూరంగా ఉండాలి శుక్రుడు బాగాలేడనప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నాము దానివల్ల కూడా ఇప్పుడు ఇబ్బంది ఇస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చూసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తావు అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగుంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి శుక్రమహాదశ అన్నారని యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు అర్థం కాబట్టి రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది శ్రీమాత